అదే కదా! అదొక బావుంటుందిలే సార్. అంటే ఆ సెలబ్రిటీ ఆ రెస్పెక్ట్ అనేది డెఫినిట్‌గా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
బావుంది. ఖచ్చితంగా. లేదు. లేదు. దాని వాల్యూ దానికుంది.
ఆ!
ఖచ్చితంగా రైటర్‌గా కన్నా అంటే వాల్యూస్ అన్నీ సమానమే. కానీ దానికి క్రేజ్ ఉంటుంది.
ఇక్కడ రైటర్స్ గురించి వచ్చింది కాబట్టి చాలామంది రైటర్స్‌ని మనం ఎగ్జాంపుల్‌గా తీసుకుంటే ఎల్‌బి శ్రీరామ్ గారు కానివ్వండి, అంటే మీరందరూ ఒకటే టైంలో రాసారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
paruchuri brothers కానివ్వండి.
అవును.
హ్మ్. అండ్ paruchuri brothers మీకు సీనియర్స్.
వాళ్ళు మాకు సీనియర్స్. సీనియర్స్.
ఎల్‌బి శ్రీరామ్ గారు మీరు ఒకటే టైంలో కదా!
ఇంచుమించు.
సో, నేనేమంటున్నానంటే వీళ్ళందరూ కూడా ఆన్ స్క్రీన్ కనిపించారు. మంచి క్యారెక్టర్స్ పండించారు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ డైలాగ్సే వాళ్ళు స్క్రీన్ మీద మాట్లాడారు.
అవును.
సో, మీకు వాళ్ళని చూసినప్పుడు కూడా ఎప్పుడు అనిపించలేదా? ఏ మనం కూడా ఏమన్నా చేద్దామని?
ఏమనిపించలే. నాకు అలా అని నాకు వాళ్ళు చేశారు, మనం చేస్తే బాగుండు అనిపించలే.
హ్మ్.
నేను వాళ్ళు యాక్ట్ చేసింది ఎంజాయ్ చేశాను నేను.
హ్మ్.
నాకు ఆ ఫీల్ రాలేదు. నేను అయినా లేకపోతే గట్టిగా నేను ట్రై చేసినట్టయితే అయ్యేవాడిని, ఆర్టిస్ట్ అయ్యేవాడిని.
హ్మ్.
ఏమో ఇక ముందేమో జరగబోతుందో అది కూడా చెప్పలేము.
హ్మ్. <laughs> ఎందుకంటే మీ సర్కిల్ మొత్తం కూడా రాఘవేంద్రరావు గారు, ఎస్‌వి కృష్ణారెడ్డి గారు, ఈవీవి సత్యనారాయణ గారు అసలు the great great directors.
<laughs> హ్మ్. అవును. అవునవును.
ఆల్మోస్ట్ వీళ్ళతో వర్క్ చేస్తే వీళ్ళ మూవీస్ అన్నీ కూడా 90%, 95% హిట్ మూవీసే ఉండేవి.
అవును. అవును.
ఇంకా సో, ఆటోమేటిక్‌గా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు.
అవును. అవునవును.
అప్పట్లో ఆర్టిస్టులు అదృష్టవంతులు సార్. అంటే ఇలాంటి డైరెక్టర్స్ ఉన్నారు కదా!
అవును. అవును.
డెఫినిట్‌గా ప్రతి మనిషికి ప్రతి ఆ టాలెంట్ ఉన్న ఆర్టిస్ట్‌కి బ్రేక్ వచ్చే టైమ్స్ అవి.
డెఫినెట్‌గా అండి. అప్పుడు టైం కూడా ఉండేది వాళ్ళకి. టైం ఉంది కాదు, క్రియేట్ చేసుకునేవాళ్ళు.
ఓహ్!
లేకపోతే మనకి MS నారాయణ, జంధ్యాల, MS నారాయణ గారు, ఆయన బ్రహ్మానందం గారు, ఇలాంటి వాళ్ళందరినీ పాలిష్ చేసుకుంటూ తీసుకొచ్చారు డైరెక్టర్లు.
హ్మ్.
జంధ్యాల గారు కానీ, వీళ్ళందరూ ఈవీవీ సత్యనారాయణ గారు కానీ, వీళ్ళందరూ ఏం చేశారంటే ఆర్టిస్టులు తయారు చేశారు.
జంధ్యాల గారు. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళ టైము, ఓపిక, వాళ్ళని ఒక ఆర్టిస్ట్గా మలిచేశారు. మీకు తెలుసు కదా అట్లా.
అంతే. అవును.
అందుకని వాళ్ళ టైం అనేది నిజంగా గోల్డెన్ టైం. ఇప్పుడు కొత్త ఇంట్రడ్యూస్ చేయాలంటే చాలా కష్టం ఎవరికైనా.
చాలా సార్. ఇప్పుడసలు ముందు వాళ్ళకొక రికగ్నైజేషన్ రావాలి అంటే వాళ్ళకి ఏదైనా సెపరేట్‌గా ఒక క్యారెక్టర్ పడి, ఒక మంచి బ్రేక్ వస్తే తప్ప అంతకుముందు 10 సినిమాలు చేసినా గానీ వాళ్ళెవరో బయటకు తెలియట్లేదు.
హ్మ్. అవును. అవును. తెలీదు.
అసలు నిజంగా ఇప్పుడు బ్రహ్మానందం గారు మొన్న రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు.
హ్మ్.
జంధ్యాల గారు ఆయన్నసలు ఒక తీర్చిదిద్దారు అని చెప్పేసేసి ఆ టైంలో.
అవును.
హ్మ్.
అది ఒక నేను నాటకాలు, అవును.
ఆ క్యారెక్టర్స్ రాయడం కానివ్వండి.
నేను నాటకాల నుండి వచ్చాను కాబట్టి, నేను డైరెక్ట్ చేసేవాడిని కాబట్టి, మా శిష్యుల్లో కాలేజీలో నాటకాలు వేసేటప్పుడు అసలు ఏం మాట్లాడటం రానోడిని చేసుకొచ్చి స్టేజ్ మీద వాడి చేత వేషం వేయించాను నేను.
హ్మ్.
కామెడీ వేషం. తెగ ఎంజాయ్ చేశారు. వాడికి అర్థం కాదు, ఏంటి నేను ఇంత బాగా చేశానని. అట్లాగా ఒక డైరెక్టర్, ఒక రైటరు కూర్చొని ఒక కొత్త ఆర్టిస్ట్కి వేషం ఇచ్చి అతన్ని ఎలివేట్ చేసి కొత్త ఆర్టిస్ట్ని తెచ్చాము అనే వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరండి.
హ్మ్.
పాత వాళ్ళతోనే వెళ్తున్నారు అందరూ.
అవును.
మీరు గమనించండి, ఈ మధ్యకాలంలో ఈ 4-5 ఏళ్లలో ఇదో ఈ కొత్త ఆర్టిస్ట్ని తెచ్చారు, ఇతను బాగా ఎలివేట్ అయిన కామెడీ ఆర్టిస్ట్ కానీ విలన్ కానీ ఎవడన్నా ఉన్నాడా మనకి తెలిసి?
అంటే ఉన్నారు గానీ సార్, కాకపోతే ఇంతకు ముందు వచ్చినంత తొందరగా బ్రేక్ రావట్లేదిప్పుడు.
అవును.
అంటే వీళ్ళు కూడా చాలా టాలెంటెడ్ ఉంటున్నారు సార్. కానీ ప్రాబ్లమ్ ఎక్కడవుతుందంటే తెలుగు వాళ్ళకంటే కూడా బయట నుంచి వచ్చే ఆర్టిస్టులు ఎక్కువైపోయారు.
అవును.
తెలుగు ఇండస్ట్రీలో బయట నుంచి వచ్చే ఆర్టిస్టులు చాలా ఎక్కువైపోయి నార్తో, బెంగుళూరు నుంచో అట్లా వచ్చేసి ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి వాళ్ళు రికగ్నైజేషన్ అనేది ఇక్కడ ఆర్టిస్టులకు కరువైందని అనుకోవచ్చు.
అవును. అవును. అవును.
హ్మ్.
అదే వాళ్ళ టేస్ట్ అక్కడ నుండి తీసుకొస్తున్నారు. మనకు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారండి. చాలామందిని చూశాను కూడా, వీళ్ళు బాగుంటారు ఆర్టిస్ట్గా అని చెప్పి నేను అనుకుంటాను నేను. కానీ అది నేను అనుకుంటే ఏం లాభం, అనుకునే వాళ్ళు అనుకోవాలి.
హ్మ్.
వాళ్ళు అనుకుంటే అప్పుడు బాగుంటుంది.
హ్మ్.
వాళ్ళు ఎలివేట్ ఒక ప్రొడ్యూసరు, ఒక డైరెక్టర్ ఎవరు అనుకుంటే వాళ్ళని చేయగలరు.
హ్మ్.
చక్కటి ఆర్టిస్టులు ఇప్పటికీ స్టేజీ ఆర్టిస్ట్ ఉన్నారు. నేను కొన్ని నాటకాల్లో చూశాను కొంతమందిని, అద్భుతంగా చేసే ఆర్టిస్ట్ ఉన్నారండి.
హ్మ్. హ్మ్. మీకలా అద్భుతంగా అనిపించే ఆర్టిస్టులు కొంతమంది పేర్లు చెప్పండి.
అంటే అది సడన్గా ఇలా చెప్పలేము. అంటే ఫెమిలియర్ వాళ్ళు ఎక్కడో స్టేజ్ మీద నాటకం. ఇప్పుడు జొన్న రామలింగేశ్వరరావు అని విజయవాడలో ఒక ఆయన ఉన్నాడు, మంచి స్టేజ్ ఆర్టిస్ట్ అతను.
హ్మ్. హ్మ్.
అతను నటుడిగా చాలా బాగుంటాడు. అతన్ని నేను తెద్దామని ఆ టైంలో ట్రై చేశా. నేను కొంచెం వెనకబడేటప్పటికి తను తేలేకపోయినా. ఇప్పుడు పాపం ఆయన అట్లా కొంతమంది ఉండేవాళ్ళు, చూడటానికి మంచి ఆకారం, మంచి వాయిస్, మంచి పెర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ అక్కడక్కడ కనపడతారు, ఇతను బాగుంటాడు ఈ వేషానికి నా మనసు కనిపిస్తుంది. కానీ నేను డైరెక్టర్ని అయితే చేయగలను, కానీ అతన్ని ఒక్కడిని అనుకుంటే ఏం లాభం లేదుగా.
హ్మ్. అంతేగా. సో, ఇక్కడ చాలా మూవీస్ మీరు రాసినవి. లైక్ అంటే అప్పుడెప్పుడో పాత సినిమాల దగ్గర నుంచి మొన్న మొన్నటి వరకు వచ్చిన 90s వరకు వచ్చినయి మీ లాస్ట్ మూవీ ఏంటి సార్?
చాలా యక్ష ప్రశ్న.
<laughs> 'దేనికైనా రెడీ'.
దేనికైనా రెడీ.
'దేనికైనా రెడీ' అనేది అసలు సూపర్ హిట్ మూవీ అది. మంచు విష్ణు గారి కెరియర్‌లో వన్ ఆఫ్ the block buster.
అవును. దాని తర్వాత కూడా వచ్చాయండి 2 సినిమాలు. నాకు కరెక్ట్గా ఎప్పుడు చెప్పలేను. దాని తర్వాత కూడా వచ్చాయి.
అంటే అప్పట్లో chiranjeevi గారు ఇలాంటి వాళ్ళందరికీ రాసిన మీరు విష్ణు గారు, గోపీచంద్ గారు.
chiranjeevi కి రాయలేదండి.
ఆ! అదే యాక్చువల్లీ chiranjeevi గారికి రాయాల్సింది ఇక్కడ అది కూడా నేను అడుగుతాను.
మిస్ అయిపోయింది.
hitler movie ఎందుకు?
అవును.
ఆల్మోస్ట్ నేను ఆ క్వెషన్ ఎందుకు అడిగానంటే హిట్లర్ మూవీకి మాకు తెలిసినంత వరకి మీరే అనుకున్నాం మేము.
నేనే అనుకోని చర్చలు మొదలైనాయి.
తర్వాత అది సెర్చ్ చేస్తే గానీ ఎల్‌బి శ్రీరామ్ గారు అన్న సంగతి తెలీదు మాకు. అందుకే నేను chiranjeevi గారికి రాసారు అని చెప్పేసేసి అడిగేసా. అందుకే. అసలు చెప్పండి మీరు ఏంటి అక్కడ నాకు
లేదండి, యాక్చువల్గా ఫస్ట్ ఎడిటర్ మోహన్ గారు నన్నే డిసైడ్ చేశాడు. ఫస్ట్ సినిమా నాకు ఆయన చూపెట్టాడు, హిట్లర్ మలయాళం సినిమా. నేనే రాయటం, నాకు సిట్టింగ్లు కూడా జరిగాయి వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఆఫీస్లో. కొన్ని డెసిషన్స్ ఇలా ఉంటే బాగుంటుంది చర్చలు జరిగాయి. కానీ నేను హైదరాబాద్, అప్పుడు చెన్నైలో జరిగింది డిస్కషన్, ఇక్కడికి వచ్చేసా. అక్కడ అనుకోకుండా వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసినప్పుడు టెక్నీషియన్స్లో రాజ నేను మారాను, అది జరిగింది. అప్పుడు కొంచెం బాధపడలేదు, అవతల మనుషులు మాట తప్పినందుకు బాధపడ్డా, ప్రొడ్యూసర్ మాట తప్పినందుకు బాధపడ్డా. ఆయన చాలా మంచివాడు ఆయన.
అంటే మీకు ఆయనకి కూడా ఒక మంచి బాండింగ్ ఉంది కదా.
అయ్యో, ఎడిటర్ మోహన్ గారు అంటే చాలా గొప్పవాడండి, మంచివాడు, మంచి టాలెంటెడ్ పర్సన్. అతను ఆయన బ్రెయిన్ని డ్రైవ్ చేశారు అట్లా.
ఓకే.
ఆయన తర్వాత నాకు చాలాసార్లు కనపడేటప్పుడు కూడా చాలా బాధపడుతూ, సార్ మేము మిస్ అయినాం సార్, అది సార్ మీ తప్పేం లేదు, అది సిచ్యుయేషన్ తప్పు తప్ప మన తప్పు కాదని నాకు తెలుసు ఆ విషయం.
ఆ తర్వాత మళ్ళీ ఆయనతో ఏదైనా వర్క్ చేశారా?
లేదు, చేయాలని చూసాం కానీ ఆయన చేయలేదు. ఆయన తర్వాత 2 మలయాళం సినిమాలు ఇక్కడ థియేటర్లో వేసాడు. వేసి నాకు ఫోన్ చేసాడు, సార్ మీరు వచ్చి చూడాలి, మీరు బాగుందంటే నేను తీస్తాను, లేకపోతే తీయనన్నాడు. నేను 2 సార్లు వెళ్ళి చూసి 2 బాగాలే వద్దని చెప్పాను. నేను చాలామందికి షో వేసాడు ఆయన. అది పక్క పిలిచి అడిగితే వద్దండి ఆల్రెడీ, ఒకటేమో అసెంబ్లీ రౌడీ లాగా ఉంది, ఒకటేమో అసలు బాగాలేదు సినిమా, ఇవన్నీ మనం చూసినవేనండి అని చెప్పా ఒకసారి. ఇక్కడ అన్నపూర్ణ థియేటర్లో వేసారు, 2 మలయాళం సినిమాలు వేసారు. కానీ మంచివాడు, పెద్ద మనిషి అండి, వ్యక్తి. ఆయన మాట అంటే మాట, ఒక నిలకడ విలువ ఉన్న మనిషి, విలువలు తెలిసిన మనిషి అంటారు చూసారా, అది.
మొత్తానికి ఒక ప్రాసెస్లో వెళ్తూ ఉంది అప్పట్లో. chiranjeevi గారితో మూవీ దాకా అనుకొని వెళ్ళలేని పరిస్థితి జరిగింది. తర్వాత chiranjeevi గారు ఎప్పుడైనా మిమ్మల్ని అడగడం జరిగిందా, ఇలా మనం కలిసి వర్క్ చేద్దాము అని?
లేదండి, మామూలుగా కలిసినప్పుడు హలో హలో నమస్తే నమస్తే అంతే.
అంతేనా?
అంతే తప్ప కలిసి పనిచేద్దాం అనేంత దాకా ఎప్పుడు జరగలే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.